దేశ ప్రజలకు శుభవార్త. ఏకంగా కాంగ్రెస్ మహిళలకు ఐదు గ్యారంటీలతో సంచలన పథకాలు ప్రకటించింది.
నేను ఉంచుకుంటాను
కాంగ్రెస్ నారీ న్యాయ్ అనే పేరుతో ఈ పథకాలను ప్రకటించడం జరిగింది.
మళ్ళీ ఏం వచ్చేసరి అని
ఏటా లక్ష రూపాయలు ఆర్థిక సాయం, ప్రభుత్వ ఉద్యోగాల్లో యాభై శాతం కోటా, ప్రతి పంచాయతీలో అధికార్ మైత్రి, ఆశా అంగన్వాడీ వర్కర్లకు రెట్టింపు సాయం. సో లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ సంచలన ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ముఖ్యంగా లోక్సభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు వరాల జల్లు కురిపించింది. మహిళలకు ఐదు హామీలతో కీలక ప్రకటన జారీ చేసింది. పేద కుటుంబంలోని ప్రతి ఒక్క మహిళకు ఏటా లక్ష రూపాయలు, ప్రతి సంవత్సరం కూడా లక్ష రూపాయలు నగదు ఇస్తారంట.
అయ్యా ఉంచేయి, మనం మరణ పండుగ వచ్చినప్పుడు పట్టుకెళ్ళిపోతాం.
ప్రభుత్వ ఉద్యోగుల్లో యాభై శాతం కోటా ఇస్తారంట మహిళలకు.
కింద బండిలో
అదేవిధంగా సామాజిక మాధ్యమం ఎక్స్ సందేశంగా ఈ విధంగా అయితే ఈయనైతే తెలియజేయడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే రాహుల్ గాంధీ గారు ఈ ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట.
చిన్న బండిలో తీసుకుంటే సరిపోతుంది.
ఐదు హామీలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూసుకుంటే పేద కుటుంబంలో మహిళకు ప్రతి మహిళకు ప్రతి సంవత్సరం కూడా ఒక లక్ష రూపాయలు అయితే ఇస్తారు. అన్ని కేంద్ర ప్రభుత్వ నియామకాల్లో కూడా మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇస్తారు. అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులకు జీతాలు అయితే రెట్టింపు చేస్తారు. ప్రతి పంచాయతీలో ఒక అధికారి మైత్రి నియామకం అయితే ఉంటారనమాట. ప్రతి జిల్లా ప్రధాన కార్యాలయంలో సావిత్రి బాయి పూలే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ని కూడా ఏర్పాటు అయితే చేస్తారు.
నువ్వు ఎత్తనెత్తున్నావు మరే
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ సంచలన ప్రకటన అయితే జారీ చేశారు.
తల చికెన్ తెస్తాను దీనికి.
మహిళలకు ఏటా లక్ష రూపాయల సాయం అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.